గోదావరి ఎక్స్ప్రెస్కి ఇంకా చాలా టైం ఉంది. ఎక్కబోతూ ఒకసారి చార్టులో నా పేరు, బర్త్ నెంబరు చెక్ చేసుకున్నా. అసంకల్పితంగా కిందనున్న పేరు మీద నా దృష్టి పడింది. చెత్తకుప్పల చిట్టిబాబు, వయసు నలభై ఐదు సంవత్సరాలు. ఒకసారి ఉలిక్కిపడ్డాను. అవును, అతనే అయి ఉంటాడు. ఇంత విచిత్రమైన పేరు ఇంకెవరికి ఉంటుంది? అతనికి ముందు పుట్టిన పిల్లలు బతకపోతే ఇతను పుట్టగానే చెత్త కుప్ప మీద పడుకోబెట్టి మొక్కుకున్నారని విన్నాం అప్పట్లో. పేరు అలా ఉంది కానీ చూడటానికి స్మార్ట్గా యాక్టివ్గానే ఉండేవాడు. నా వయసు, నా మనసు గతంలోకి జారిపోయింది. నేను డిగ్రీ చదువుతున్నప్పుడు నన్ను తెగ ప్రేమించిన వీర ప్రేమికుడు ఈ చిట్టిబాబు. అప్పట్లో నేను కాలేజీ బ్యూటీ లెండి. కాలేజీకి వెళ్ళినా, ట్యూషన్కి వెళ్ళినా, గుడికి వెళ్ళినా బాడీగార్డ్లా వచ్చేవాడు. భలే కోపం వచ్చేది. ఇంట్లో వాళ్ళకి తెలిస్తే చదువు మానిపిస్తారని భయం. చిట్టిబాబు కాదు జిడ్డుబాబు అని తిట్టుకునేదాన్ని. నిజానికి అతను ఏ రోజైనా కనిపించకపోతే నాకు కూడా ఏదో వెలితిగానే ఉండేది. నేను రెండు రోజులు ఏ ఊరన్నా వెళ్ళి కనపడకపోతే నిద్రాహారాలు మానేసి బాధపడేవాడని ఫ్రెండ్స్ చెప్పేవారు. అతన్ని నేను ప్రేమించకపోయినా మనసులో ఏమోలో ఒక చిన్న సాఫ్ట్ కార్నర్, బహుశా ప్రేమని వ్యక్తపరచడానికి అప్పట్లో మా ఇద్దరికీ ధైర్యం కూడా లేదేమో. ఆ తర్వాత మా నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవ్వటం వల్ల మళ్ళీ ఎప్పుడూ కనిపించలేదు. ఇప్పుడు దాదాపు ఇరవై ఐదేళ్ల తర్వాత నన్ను చూస్తే ఎలా ఫీల్ అవుతాడో అని నాకు చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. నాకు పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారికి కూడా పిల్లలున్నారు. అయినా ఒకప్పుడు నన్ను అంతగా ఆరాధించి అభిమానించిన చిన్ననాటి స్నేహితుడిని చూడాలంటే నా హృదయం ఉత్సాహంతో ఎగిసిపడుతుంది. అసంకల్పితంగా నా పెదాల మీద చిరునవ్వు వచ్చేసింది. మెల్లిగా ట్రైన్ ఎక్కాను. నా భర్త్ బెర్త్ వెతుక్కుంటూ వెళ్తే ఎస్, అతనే సీరియస్గా సూట్ కేసు సర్దుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఎలా ఉండేవాడో ఇప్పుడు అలాగే కత్తిలాగా ఉన్నాడు. నీట్గా ట్రిమ్ చేసిన గడ్డం, పొడవు చేతులు, సగం మడత వేసిన పైన రెండు షర్టు బటన్స్ వదిలేసి టక్ చేశాడు. అసలు పెళ్ళి అయిందో లేక నన్ను మర్చిపోలేక అలా ఉండిపోయాడో పాపం అనుకుంటూ సంతోషంతో తన్నుకొస్తున్న చిరునవ్వుని బిగపట్టుకుంటూ చూస్తున్నా. ఇంతలో చెత్తకుప్పల చిట్టిబాబు వెనక్కి తిరిగి నా వైపు చూశాడు. నా గుండె వేగంగా కొట్టుకోవటం మొదలెట్టింది. బీపీ పెరిగింది. ఒకటి రెండు అంకెలు లెక్క పెడుతున్నా హఠాత్తుగా అన్నాడు అతను. ఆంటీ, మీరు పెద్దవారు, పై బెర్తు ఎక్కలేకపోతే కింద బెర్తు తీసుకోండి. దొంగ సచ్చినోడు, చెత్త వెధవ, పండు గడ్డంగాడు, వాడి గుడ్లు పీక, వాడికి కరోనా రాను, ఎంత మాట అన్నాడు అంటూ మనసులోనే సొనుక్కుంటూ ఇక నేనెవరో వాడికి చెప్పకుండా నా ప్రయాణాన్ని నేను సైలెంట్గా సాగించేశాను. ఇంతకీ అసలు వాడు గుర్తుపట్టాడో లేదో నాకైతే అర్థం కావట్లేదు. గుర్తుపట్టి నన్ను ఏడిపించడానికి అలా అన్నాడా అని కాసేపు అనిపించినా, లేదు లేదు వీడు నిజంగానే నన్ను గుర్తుపట్టలేదురా బాబు అనిపించేసింది చివరికి మాత్రం.